ఒక చిన్న గ్రామంలో ఓ ముసలాయన వస్తాడు. పెద్ద మూటలతోటి కొన్ని చిన్న మూటలతోటి మోసుకుంటూ వచ్చి అక్కడ ఉన్న కొంతమందిని అడుగుతాడు. నేను ఈ మూటలు మోయలేకుండా ఉన్నాను, నాకు ఎవరైనా సాయం చేస్తారా అని అడుగుతాడు. ఎవరూ మాట్లాడరు. ఒక యువకుడు ముందుకు వస్తాడు. వచ్చి రెండు మూటలు అందుకుంటాడు, సాయం చేసి నడుస్తూ ఉంటాడు. నడుస్తుంటే ఒక చెరువు వస్తుంది. చెరువు దాటాలి. ముసలి అతను అంటాడు, నేను వయసు అయిపోయింది, నేను చెరువు దాటలేను అంటాడు. అయితే ఆ రెండు మూటలు కూడా నాకు ఇచ్చేసి నేను దాటుతాను, నువ్వు నెమ్మదిగా రా అంటాడు. అలాగే చేస్తాడు. అయ్యో, ఇందులో బంగారం ఉంది, మరి బంగారం మూటలు ఎలా ఇవ్వను నీకు అంటాడు. నన్ను నమ్ము, నేను బంగారానికి కూడా లొంగను, ఇందులో వెండి ఉందన్నో తీసుకున్నాను, నేనేం మోసం చేయను, ఇందులో బంగారం ఉందంటున్నావు, అయినా పర్వాలేదు, నేను బంగారానికి కూడా లొంగను, ఇయ్యి పర్వాలేదు అంటాడు. సరే, ఆ బంగారం మూట కూడా ఇస్తాడు. ఇచ్చిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత ఈ యువకుడిలో దుర్బుద్ధి మొదలు మొదలై, ఇంత బంగారం ఇంత వెండి ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ ముసలాన్ని మోసం చేస్తే మాత్రం మనకి నష్టం ఏంటి, ఒకసారి జీవితంలో మోసం చేస్తే మన జీవితం సెటిల్ అయిపోతుంది కదా, ఇల్లు ఆస్తి పొలం అన్నీ కొనుక్కోవచ్చు కదా, జీవితాంతం సుఖంగా బతకచ్చు కదా అని ఆలోచిస్తాడు. ఆలోచించి ఒక్కసారిగా పరుగు మొదలెడతాడు. పరుగు మొదలెట్టి కొండెక్కేస్తాడు. కొండెక్కేసి గుహలోకి వెళ్ళిపోతాడు. గుహలోకి వెళ్ళిపోయి మూటలు విప్పుతాడు. మూటలు విప్పితే అందులో బంగారం ఉండదు, వెండి ఉండదు. ఒక చిన్న మూటలో మాత్రం ఒక కాగితం కనిపిస్తుంది, లెటర్. ఆ కాగితం విప్పి లెటర్ చదువుతాడు. ఆ లెటర్లో ఏముంటుందంటే, మహారాజు రాసిన లెటర్ అది. నేను ఈ దేశానికి మహారాజుని, ఈ లెటరు ఎవరికైతే దొరికిందో వారు నేను పెట్టిన పరీక్షలో ఓడిపోయారు, నాకు పిల్లలు లేరు, నా తదనంతరం ఈ రాజ్యాన్ని ఎవరికైనా ఇచ్చి నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అటువంటి ఉత్తమమైన యువకుడి కోసం నేను ఎదురు చూస్తున్నాను. అందుచేత ఈ ఉత్తరం దొరికిన వాళ్ళు నేను పెట్టే పరీక్షలో ఓడిపోయినట్లే అని ఉంది. దాంతో ఆ యువకుడు ఒక్కసారి బోరుమన్నాడు. అయ్యో, ఇన్నాళ్ళు నిజాయితీగా ఉన్నాను, ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాను, గౌరవం తెచ్చుకున్నాను, ఇప్పుడు ఈ దుర్బుద్ధితో దురాశతోటి మొత్తానికే పోగొట్టుకున్నాను అని బాధపడ్డాడు.
అలాగా మనిషి జీవితంలో లక్ష్యం, ఒక ఆశయం ఉండడం మంచిదే, కానీ దాన్ని ఎంతకాలం కొనసాగిస్తావు, ఎప్పుడు జారిపోకుండా ఎంతకాలం కొనసాగిస్తావు అనేది ముఖ్యమైన పాయింట్. కొంతమందికి డబ్బుకి పడిపోతారు, కొంతమంది బంగారానికి పడిపోతారు, కొంతమంది ఇంకా దేని దేనికో పడిపోతారు, అంటే లొంగిపోతారు. అలా దేనికి లొంగకుండా నీలో ఉన్న ఉత్తమమైన గుణం ఏమిటో ఒకసారి ఆలోచించుకో. కామెంట్ బాక్స్లో పెట్టండి, మీ ఇంటూ ఉన్న ఉత్తమమైన గుణం ఏంటో, దేనికి లొంగని గుణం ఏంటో, మంచి గుణం చెప్పండి.